చందన దీపాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం తడి బియ్యపు పిండినైనా తీసుకోవచ్చు, లేదంటే పొడిదైన బియ్యపు పిండి అనేది తీసుకోవాలి. అలాగే ఆవు నెయ్యి, కొంచెం బెల్లము, అలాగే చందనం పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే గంధం పొడి ఉంటే గంధం పొడి అయినా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఆవు పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆవు పాలు లేకపోతే నార్మల్ పాలు ఉంటాయి కదా, ప్యాకెట్ పాలు, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యి లేకపోతే కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఇంకా మన దగ్గర ఏవైతే ఉంటాయో వాటిని వేసుకొని ఫస్ట్ మనం ఇలా కొంచెం కొంచెంగా పాలు అనేది వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా ప్రమిదను అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిడిల్లో హోల్ పెట్టి ఇలా చేసామంటే మనకి ఈజీగా పిండి ప్రమిద అనేది రెడీ అవుతుంది. మనము ఈ చందన దీపాన్ని వెంకటేశ్వర స్వామికి శనివారం రోజైనా వెలిగించుకోవచ్చు, లేదంటే ఏకాదశి రోజైనా మనం ఈ చందన దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా ఫస్ట్ మనం దీపాన్ని రెడీ చేసుకున్న తర్వాత గంధంతోటి వెంకటేశ్వర స్వామి నామాలు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా గంధంతోటి అలంకరణ చేసుకున్నామంటే మనకి చందన దీపం అనేది రెడీ అవుతుంది. ఫస్ట్ గంధంతోటి నామాలు అనేది పెట్టుకున్న తర్వాత కుంకుమతోటి కూడా నామాలు అనేది పెట్టుకోవాలండి. పొడి కుంకుమ కాకుండా ఇలా కుంకుమలో కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ ఉంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు మంచి స్మెల్ రావాలి అంటే కొంచెం జవ్వాది పౌడర్ అయినా లేదంటే రోజ్ వాటర్నైనా వేసుకున్నామంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. మనము బియ్యపిండిని తడిదైనా లేదంటే పొడి బియ్య పిండినైనా ఇంట్లో ఎప్పుడు ఉండేలాగా చూసుకుంటే శనివారం ఇంకా సోమవారం రోజు ఇలా పిండి దీపాలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిండి ఉంటే మనం అంటే 5 మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదు. ఇలా ఫస్ట్ నామాలు అనేది వెంకటేశ్వర స్వామి నామాలు గంధము ఇంకా కుంకుమతోటి పెట్టిన తర్వాత ఇప్పుడు పైన కూడా ఇలా గంధం అనేది చుట్టూ అప్లై చేసి కుంకుమ బొట్లు అనేది పెట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. మనము వెంకటేశ్వర స్వామికి చందనం దీపం ఒకటైనా పెట్టుకోవచ్చు, లేదంటే పిండి దీపాలు వైటివి చేసుకుంటాం కదా, అదొకటి ఇదొకటైనా, లేదు అంటే 6 పిండి దీపాలు చేసుకొని ఈ గంధం దీపం అంటే చందనం దీపం ఒకటి ప్రిపేర్ చేసుకొని అలా అయినా మనకి ఎలా వీలుగా ఉంటే అలా ఎక్కువైనా వెలిగించుకోవచ్చు, లేదంటే ఒక్కటైనా వెలిగించుకోవచ్చు.